దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుడు ఈరోజు పిలుస్తూ ఉన్నాడు. ఏమని పిలుస్తున్నా తెలుసా? నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా. ఎంత చక్కని మాట! నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా రండి అంటూ ఉన్నాడు. మీరు ఈరోజు దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాన్ని పొందుకున్నారు, అద్భుతం పొందుకున్నారు, విడుదలను పొందుకున్నారు, స్వస్థతను పొందుకున్నారు, ఎన్నో అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు కూడా మీరు పొందుకొని ఈరోజు మీరు దేవుని సన్నిధానానికి పోకుండా ఎక్కడికి వెళ్తూ ఉన్నారు? దేవుడు ఏమంటున్నాడు ఈరోజు? రండి అని మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, యిర్మీయా గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. తిరిగి రండి. దేవుని యొద్ద నుండి అన్ని అద్భుతములు చూసి కూడా అవిశ్వాసముతో మరల మీకు వచ్చిన శ్రమను బట్టి, ఇబ్బందిని బట్టి అవిశ్వాసంతో మీరు భ్రష్టులైపోయి వెనుతిరిగి ఉన్నారు గనక అలా ఉండకుండా మరలా తిరిగి రండి, నేను మిమ్మల్ని బాగు చేసేదను, ఆశీర్వదించేదను అంటూ ఉన్నాడు. అంతేకాదు ఆయన ఏమంటున్నాడు, సిగ్గునొందిన వారమై సాగిల పడదాం అంటున్నాడు. ఈ మాట విన్న నీవు దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలను బట్టి నువ్వు సిగ్గునొందిన వాడవై దేవుని యొద్దకి నువ్వు వచ్చి సాగిల పడ్డట్లయితే దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను మరిచే దేవుడు కాదు, నిన్ను విడిచి విడి విడిపించేటటువంటి దేవుడే కానీ విడిచేటటువంటి దేవుడు కాదు దేవుని బిడ్డలారా. అందుకనే ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు, నా చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు, నేను మీలో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదునంటూ ఉన్నాడు. దేవుని యొక్క మాటను వినండి, దేవుని యొక్క మాట యందు నమ్మిక ఉంచి సిగ్గుమాలిన జనులారా కూడి రండి అన్నప్పుడు దేవుని బిడ్డలారా సిగ్గునందినటువంటి వారిగా మీరు ఉండి దేవుని వైపు మీరు తిరిగినట్లయితే, ఆయన మాట మీరు విన్నట్లయితే దావీదునకు చూపిన శాశ్వత కృపను ఆయన మీకు చూపుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. మీ యొద్దకు వచ్చి మీకు కావలసినటువంటి అవసరతలు అక్కర్లు ఏవో తీరుస్తాడు. మీరు దేవుని దగ్గరికి రాకుండా దేవుడు నా జీవితంలో ఏం చేశాడు, నా కుటుంబంలో ఏం చేశాడు, నా పిల్లల జీవితంలో ఏం చేశాడు అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు అంటే ఏంటో నీకు అర్థమైంది, దేవుని కార్యం ఏంటో నీకు అర్థమవుతుంది. అవిశ్వాసపు మాటలు మాట్లాడవు, భ్రష్ట స్థితి నీకు రాదు, నీ కుటుంబానికి రాదు. దేవుని యొద్దకి నువ్వు వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా నీ యొక్క హృదయం కడగబడుతుంది, నీ హృదయం దేవుని వైపు త్రిప్పబడుతుంది, దేవుడు చేసే మేలును నీవు పొందుకుంటావు. అంతేకాదు వాక్యం సెలవిస్తా ఉంది కదా, తొంభై ఐదవ కీర్తన మొదటి వచనంలో, రండి యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము అని చెప్పేసి అని కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము అనేటటువంటి మారు మనసు కలిగి ఆ రీతిగా మీరు దేవుని సన్నిధానికి రండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి రండి, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుటకు రండి, ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించుటకు రండి. మీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. మీ జీవితంలో మీరు కోల్పోయినవన్నింటి కూడా ఆయన మరలా తిరిగి ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అధికమైనటువంటి మేలు చేత మిమ్మల్ని తృప్తిపరచబోతూ ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. ఆయన రాజ్యము ఆకలి దప్పులతో ఉండదు దేవుని బిడ్డలారా. ఆయన రాజ్యము సంతోషముతో ఉంటుంది. ఆయన రాజ్యము తృప్తి కలిగిన రాజ్యము. ఆయన రాజ్యంలో కొరత ఉండదు. ఆయన రాజ్యంలో ఏ లోటు ఉండదు. ఆయన రాజ్యంలో చీకటి అనేది ఉండదు దేవుని బిడ్డలారా. అలాంటి స్థితిని నీకు నీ కుటుంబానికి దయచేస్తానంటూ ఉన్నాడు. ఆయన వైపు మీరు రండి, ఆయన ద్వారా మీరు ఆశీర్వాదం పొందుకున్నట్లయితే ఈ రీతిగా దేవుని యొక్క కృప మీ పైన మీ కుటుంబం పైన నిండారుగా ఉండును గాక. ఆమేన్.